బాబు శ్యూరిటి భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలు కంపసముద్రం గ్రామంలో ఓటర్లకి వివరిస్తున్న మండల నాయకులు. ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు పుట్టం బ్రహ్మానందరెడ్డి మరియు మర్రిపాడు మండల టీడీపీ అధ్యక్షులు ఆరికట్ల జనార్దన్ నాయుడు ఆధ్వర్యంలో కంపసముద్రం గ్రామ పంచాయతీ నందు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను ఓటర్లకు వివరిస్తూ 2 మరియు 3 బూతులలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల మాజీ తెలుగుదేశం అధ్యక్షులు శాఖమూరి నారాయణ, గుర్రం నాగేశ్వరరావు, మర్రిపాడు గ్రామ టీడీపీ అధ్యక్షులు శాఖాపురం సురేష్ మరియు కంపసముద్రం టీడీపీ నాయకులు గోపవరం రామకృష్ణారెడ్డి, కాలవ కిరణ్ కుమార్ రెడ్డి, పుట్టం గురువారెడ్డి, మణికిరెడ్డి గ్రామిరెడ్డి, గుర్రాల నరేంద్ర, గోపవరం సాయి కుమార్ రెడ్డి, తమ్మిశెట్టి వెంకటరమణయ్య, నల్లిపోగు సౌలు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.